నేటి విశిష్టత.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఒక చక్కటి విషయాన్ని మాట్లాడుకుందాం. ఏంటి అంటే, సాధారణంగా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఒక విషయం గురించి పూర్తిగా మనకు తెలియపోయినా, పూర్వపరాలు తెలియపోయినా స్పాంటేనియస్గా కొన్ని డెసిషన్స్ చెప్పేస్తూ ఉంటాం. మనం తీసుకున్న నిర్ణయం మన అంటే మన అభిప్రాయాలను వెలిబుచ్చేస్తూ ఉంటాం అనమాట. అంటే పూర్తిగా తెలియకుండా చెప్తూ ఉంటాం, కొన్నిసార్లు తెలిసి చెప్పడం వేరు, ఏమీ తెలియకుండా కూడా కొన్నిసార్లు మనం ఒక నిర్ణయానికి వచ్చేస్తాం ఒక విషయం వింటుండగానే. కాబట్టి ఇలాంటి సందర్భాలు కనుక చాలామందికి చాలాసార్లు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు దీన్ని ఎలా హ్యాండిల్ చేసుకుంటూ మనం వెళ్ళినట్లయితే, ఒకవేళ మనం మనం వెంటనే నిర్ణయం తీసుకుని చెప్పిన దాన్ని బట్టి ఎదురవుతున్న ఇబ్బందుల్ని ఎలా అధిగమించడానికి మనం ఏమైనా చేయగలమా, అసలు అలాంటి సమస్యలు ఉంటాయా? అందుకే దానికి సంబంధించి ఒక చిన్న, అంటే వ్యక్తికి ఎలాంటి సందర్భంలో అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, దాన్ని ఎలా అధిగమించవచ్చు మొదలైన విషయాలను ఇక్కడ మనం ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. అంటే ఒకానొక ప్రదేశంలో, ఒక సమ్ ఫారిన్ కంట్రీ అనుకోవచ్చు, అక్కడ ఒక చక్కటి ఒక మంచి కాఫీ షాప్ లాంటిది ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడు, అంటే హార్డ్లీ ఒక ఫోర్టీన్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఏం చేస్తాడంటే అక్కడికి వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తినడానికి ప్రయత్నం చేస్తాడు. కాఫీ షాప్ అంటే కేవలం కాఫీ అనే కాదు, పేరు అది ఉన్నా కూడా దాంట్లో ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఉంటాయి కొన్ని చోట్ల. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినడానికి ప్రయత్నం చేస్తాడు. చిన్నపిల్లాడు వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే, వెళ్ళి ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ దగ్గర కూర్చొని ఉండంగా అక్కడికి వెయిట్రెస్ వస్తుందన్నమాట. వచ్చి ఏం కావాలి అని అడుగుతుంది. అడిగితే ఏం ఐస్ క్రీమ్స్ ఉన్నాయని చెప్పి అడుగుతాడు. అడిగితే లిస్ట్ ఏదో చెప్తుంది ఆవిడ. చెప్పిన తర్వాత ఈ లోపల నెమ్మదిగా జనాలు రావడం మొదలు పెడతారు. ఆ టైంకి అప్పుడే వస్తూ ఉంటారనమాట. ఏ ఏ ఐస్ క్రీమ్ కావాలి అని అడిగితే ఏం చేస్తాడంటే, ఈ లోపల అబ్బాయి జేబులోంచి డబ్బులు తీస్తాడు, కొన్ని కాయిన్స్ అలా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. వాటన్నిటినీ కూడాను చూస్తూ నిలబడుతుంది చాలాసేపు. చూసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత అబ్బాయి అంటాడు, నేను అడిగిన ఐస్ క్రీమ్ ఎంత అని అడుగుతాడు. అడిగితే అది సమ్ ఫిఫ్టీ కాయిన్స్ అని చెప్తుంది. Fifty dollars something fifty coins అని చెప్తే తర్వాత ఏం చేస్తాడంటే సరే అని చెప్పి మళ్ళీ వద్దు అని చెప్పి ఇంకొకటి సాధారణమైన ఐస్ క్రీమ్ అయితే ఎంత అని అడుగుతాడు. అదేదో సమ్ థర్టీ ఫైవ్ ఎంతో చెప్తుంది. చెప్తే మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ ఇవన్నీ కూడా నెమ్మదిగా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. చిన్నపిల్లవాడు కదా, ఫాస్ట్గా కాకుండా ఎంతో ఏదో ఆలోచిస్తూ లెక్క పెడుతూ ఉంటాడు అనమాట. అక్కడ నిలబడినప్పుడు ఆ యొక్క అది సర్వ్ చేసే ఆవిడకి చాలా చిరాకు వస్తుంది, కోపం కూడా వస్తుంది. ఏంటిది, అందరూ వస్తున్న టైము, టేబుల్స్ ఏమో ఖాళీగా ఉండాలి, ఈ పిల్లవాడేమో ఇలా వచ్చి కూర్చొని అదే పనిగా కాయిన్స్ లెక్క పెట్టుకుంటూ ముందరేమో ఇలా అన్నాడు, ఇప్పుడేమో ఇది ఇది అంటున్నాడు అని చెప్పి కొంత చిరాగ్గానే ఉంటుంది ఆవిడ. ఉన్నాక ఏం చేస్తాడంటే చాలాసేపు లెక్క పెట్టుకున్నాక కొంతసేపు ఆలోచించుకొని చక్కగా నవ్వుతూ నాకు మామూలు సాధారణమైనది తెచ్చిపెట్టండి అని అడుగుతాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి ఆవిడ వెళ్ళిపోయి అతను అడిగిన ఐస్ క్రీము, ఐస్ క్రీమ్తో పాటు బిల్లు అవన్నీ తీసుకొచ్చి ఆ అబ్బాయి దగ్గర పెట్టేసి ఈ లోపల వేరే వాళ్ళకి సర్వ్ చేయాలి కదా తను, తను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఏం చేస్తా అంటే చక్కగా దాన్ని ఎంజాయ్ చేస్తూ తృప్తిగా ఆనందంగా చాలా చక్కగా అబ్బాయి ఐస్ క్రీమ్ నెమ్మదిగా తింటూ ఉంటాడు అనమాట చాలాసేపు. అది అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాడంటే లేచి ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ బిల్లు కూడా పే చేసేసి బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ అదే ఈ వెయిటర్స్ ఉన్నారు కదా అక్కడ, ఆవిడ వచ్చి ఏం చేస్తుందంటే మరి అతను తినేసి వెళ్ళిపోయాడు కదా అది అవన్నీ క్లీన్ చేయడానికి మళ్ళీ అక్కడికి వచ్చేప్పటికి అక్కడ ఒక పక్కన ప్లేట్లో అందంగా రెండు కాయిన్స్ పెట్టుంటాయి అనమాట. ఫిఫ్టీన్ రే అరౌండ్ అలా అమౌంట్ అయ్యింది. కాయిన్స్ పెట్టేటప్పటికి షాక్ అవుతుంది, అదేంటి అని చెప్పి అనుకున్నాక ఒక నిమిషం ఆలోచిస్తుంది అనమాట. అవును కదా, ఆ అబ్బాయి తను అడిగిన ఐస్ క్రీమ్ కనుక తినుండుంటే ఫిఫ్టీ సరిపోయేది అక్కడ. ఆ అబ్బాయి అలా చేయకుండా ఏం చేశాడు, ఫిఫ్టీన్ మళ్ళీ వదిలేసి థర్టీ ఫైవ్కి సాధారణమైన ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోయాడు. చిన్నపిల్లాడే, కావాలంటే అది తినచ్చు, కానీ తినలేదు అబ్బాయి, ఇది మాత్రమే తిని పదిహేను ఎందుకు వదిలేశాడు, ఆవిడికి టిప్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వదిలేశాడు. అది చూడంగానే అమ్మకి చాలా బాధ వస్తుందన్నమాట. అరే నేను అబ్బాయి అంతసేపు లెక్క పెట్టుకుంటుంటే డబ్బులు నేను కొంచెం హార్ష్గా బిహేవ్ చేశాను, ర్యాష్గా ఉన్నట్టుగా ఉంది నా ప్రవర్తన, నాకే కొంత నేను కేర్లే అదే ర్యాష్గా తనని పెద్ద పట్టించుకున్నట్టుగా ఉన్నాను. ఆ అబ్బాయి తన కోసం తను తినగలడు, కానీ నా కోసం వదిలేయడానికి అంత సిన్సియర్గా లెక్క పెట్టుకొని ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా కౌంట్ చేసి నా కోసం పదిహేను డాలర్లలాగా వదిలేసి వెళ్ళిపోయాడు తను. ఎంత ఎలాంటి మనస్తత్వం, నేనైతే తొందరపడిపోయాను కదా, అతనేదో నా టైం వేస్ట్ చేస్తున్నాడని, లేకపోతే డబ్బులు లెక్క పెట్టుకోవడం రాదేమోనని అలా అనుకుంటూ నేను ఇలా చేసేసాను కదా. అరే ఈసారి అలా కాదు, ఇప్పుడు ఆ పిల్లవాడు కనుక మళ్ళీ కనబడితే ఆ అబ్బాయికి నచ్చిన ఐస్ క్రీమ్ని నా డబ్బులతోనైనా నేను కొనివ్వాలని చెప్పి అనుకుంటుంది. కానీ ఎప్పుడు ఇంకా అబ్బాయి అటువైపు రాడు, ఆ పిల్లవాడు వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు ఆవిడేమనుకుంది, ఆ అబ్బాయి టైం వేస్ట్ చేస్తున్నాడు, వాడు లెక్క పెట్టుకోవడం రాదు, కాబట్టి వాడి దగ్గర ఉండి ప్రయోజనం, తొందరగా వాడి పని కానిచ్చేసి మనం వెళ్ళిపోయి ఇంకా వేరే టేబుల్స్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంది తప్ప, ఆ అబ్బాయి యొక్క అంత మైండ్ఫుల్నెస్, అంత ఆలోచన, అంత చిన్న ఏజ్లో ఇతరులకు కూడా మనం ఇలా టిప్ ఇవ్వాలన్న ఆలోచన, తనకిష్టమైన దాన్ని వదిలేసి తక్కువ అయినా అంతకంటే తక్కువ వచ్చిన ఐస్ క్రీమ్ కొనుక్కున్నాడు అన్న విషయాన్ని అందులో మనం కనుక ఇందులో చూస్తే మనకు తెలిసే లెసన్స్ ఏంటి అంటే, ప్రతి వ్యక్తిని మనం తొందరపాటుతనంగా వాళ్ళ యొక్క యాక్షన్స్ బట్టి వెంటనే మనం జడ్జ్ చేసేసుకోకూడదు. ఆ ఇంటెన్షన్ ఏది వేరేదిగా కూడా ఉండుండొచ్చు వాళ్ళకి. కాబట్టి ఆ ఇంటెన్షన్ ఏంటో మనం గమనించుకోకుండా మనం తొందరగా ఒక జడ్జిమెంట్కి కనుక వచ్చేస్తే, ఒక తీర్పు ఇచ్చినట్టుగా వాళ్ళ గురించి వాళ్ళ యొక్క ప్రవర్తనని బట్టి మనం కనుక ఒక నిర్ణయానికి వచ్చేసినట్లయితే తర్వాత చాలా బాధపడతాం. అది కేవలం ఇదొకటే కాదు, చాలా విషయాల్లో కనుక మనం చూసినట్లయితే కొన్ని చోట్ల రిలేషన్స్లో కూడా మాట మాట రావడం, లేకపోతే వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఇంటెన్షన్ అర్థం కాకుండా మాటలతో ఇద్దరి మధ్య ఘర్షణాత్మకంగా ఉండడం, అది ఏ రిలేషన్ అయినా కావచ్చు. ఆ పరిస్థితుల రీత్యా వెంటనే ఇబ్బందులు ఎదుర్కొని వ్యక్తులకి వ్యక్తులకి మధ్య డెసిషన్స్ తీసేసుకోవడం అనేది. అలాగే అది ఫ్రెండ్షిప్లో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, తొందరగా మనం అవతల వాళ్ళ యొక్క విషయాన్ని మనమే నిర్ధారణ చేసేసుకొని కొన్ని నిర్ణయాలు తీసేసుకుంటున్నాం. అంటే don't judge a book with the that cover అంటారు. అంటే కవర్ని చూసేసి పుస్తకాన్ని మనం నిర్ధారించిన చేయకూడదు అన్నది దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మరికొన్ని చోట్ల ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే సిచ్యుయేషన్స్ బట్టి దాన్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితి వల్ల కానీ సిచ్యుయేషన్స్లో కానీ వెంటనే ఇరిటేట్ అయిపోయి కొన్ని నిర్ణయాలు స్పాంటేనియస్గా తీసేసుకొని యాంగ్రీతో దాన్ని చూసేసి అది అంతే మాకు తెలిసిందే కరెక్ట్ అనుకొని ఇలాంటివన్నీ కూడా చూస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా మనం సోషల్ మీడియాలో కూడా చూసినట్లయితే దాని గురించి పూర్తిగా తెలియకుండా ఏదైనా ఒక విషయం గురించి ఊరికే అది పాస్ ఆన్ అయిపోతే దాన్ని అదే కరెక్ట్ అనేసుకొని దాన్ని మనం కన్ఫర్మ్ చేసేసుకొని ఇది ఇంతే అని అనుకోవడం అనేది కూడా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కొన్ని చోట్ల టీచర్ స్టూడెంట్ల దగ్గర రిలేషన్లో కూడా మనం చూసినప్పుడు ఆ పిల్లలు వాళ్ళు కొందరు హోంవర్క్ చేయనప్పుడు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏదో కారణం ఏంటి అన్నది కూడా కొన్ని చోట్ల తెలియకుండా వాళ్ళ మీద కనుక సీరియస్ కనుక అయితే వాళ్ళు తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో బాగా చదివే పిల్లలు కూడా కొన్ని విషయాలకి వెంటనే వాళ్ళు ఏదైనా హోంవర్క్ చేయలేకపోవడానికి కారణం ఏంటన్నది వ్యక్తిగతంగా మనం తెలుసుకోకుండా వాళ్ళ మీద కనుక మనం రియాక్ట్ అయిపోయినా కూడా వాళ్ళు వెంటనే డిప్రెషన్కి వెళ్తారు. అంటే ఏ రిలేషన్లోనైనా మనకు అనిపించిందే మనదే ఫైనల్ కన్క్లూజన్, మనకు అనిపించిందే నిజం. అంటే ఇప్పుడు ఈ కథలో ఈ పిల్లవాడు ఈ లెసన్లో ఏంటి, వాడు టైం అంతా వేస్ట్ చేస్తున్నాడు వచ్చి కూర్చొని, వాడు అలా డబ్బులు లెక్క పెట్టుకుంటున్నాడు, డబ్బులు లెక్క పెట్టుకోవడం రాదు అని ఆ రూపంలోనే ఆలోచించారు తప్ప, అరే నాకు వదిలేయడానికి వాడు ఇలా చేస్తున్నాడు, నాకు టిప్ ఇవ్వడానికి చేస్తున్నాడు, కేర్ఫుల్గా చేస్తున్నాడు, మైండ్ఫుల్గా చేస్తున్నాడు, తన దాన్ని కూడా పక్కన పెట్టాడు అన్నది గమనించలా. కాబట్టి ఎక్కడైనా సరే ఏ విషయంలోనైనా ఒక విషయాన్ని మనం కన్ఫర్మ్ చేసేసుకొని దాన్ని చూసి మనమే అనేసుకునే కన్నా ముందు కొంత పేషెన్స్, తర్వాత దాని మీద కరుణ, మంచి ఆలోచన, తొందరగా నిర్ణయం తీసేసుకోకుండా అదే కరెక్ట్ మాకు తెలిసిందే అని అనుకోకుండా వీలైనంత జాగ్రత్తగా చూసుకుంటూ మనం గనక ముందుకు వెళ్ళినట్లయితే వ్యక్తుల మధ్య అపార్థాలు రావు. అలాగే తొందరపాటుతనం లేకపోవడం వల్ల మంచి రిలేషన్ కూడా మనుషుల మధ్య మిగులుతుంది, అపార్థాలు అనేవి ఉండవు. తొందరపాటుతనం లేకపోవడం వల్ల గొడవలు కూడా రావు. కాబట్టి ప్రతి విషయంలోనూ కొంత పేషెన్స్, కొంత కామ్నెస్, కొంత అబ్జర్వేషన్, కొంత వాళ్ళ వ్యక్తి బట్టి మనం ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి వెళ్ళాలి తప్ప అదే ఫైనల్, ఇప్పుడు మాకు అనిపించిందే కరెక్ట్ అన్న విధానంలో వస్తే అదంతా కూడా కరెక్ట్ కాకపోవచ్చు చాలా సందర్భాల్లో. కాబట్టి ఎప్పుడైనా సరే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక విషయంలో మనం కన్ఫర్మ్ చేసుకునే ముందు మనం అన్ని కోణాల నుంచి ఆలోచించుకొని కొంత పేషెన్స్, సహనాన్ని మించింది లేదు కాబట్టి కొంత సహనంగా మనం కనుక వ్యవహరిస్తే సమస్యలకి ఫస్ట్ సాల్వేషన్ అదే అవుతుంది. కాబట్టి హ్యాపీ లైఫ్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది తొందరపడి దేన్ని మనం జడ్జ్ చేయకూడదు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. నమస్కారం.